సార్ ఒకసారి ఆడియో ఇవ్వండి సార్. Hello hello.
అంటే వినపడుతుందా లేదని?
అవును, చెక్ చేసి.
ప్రస్తుతం మన ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చాలా ఆవేశపూరితంగా నిరుద్యోగులకు ప్రతినిధిగా, నిరుద్యోగులకు ఒక నాయకుడిగా చాలా ఆవేశపూరితంగా మాట్లాడేవారు. ఆయన 2019 సాధారణ ఎన్నికలకి వెళ్ళే ముందు ఎక్కడ ఏ జనాభాను ఉద్దేశించి అయినా సరే ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి ఏం మాట్లాడేవారంటే, రాష్ట్రంలో 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, టీచర్ పోస్టులు అయితే 23,000 పైగా ఖాళీగా ఉన్నాయి. నేను రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 2,30,000 ఉద్యోగాలు మరియు టీచర్ పోస్టులు 23,000 ఉద్యోగాలు కూడా నేను భర్తీ చేస్తాను. పేద పిల్లలు ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటారు. ఈ పేద పిల్లలకి మంచి విద్యను అందించాలంటే ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలి. మన ప్రభుత్వం రాగానే ఈ ఖాళీగా ఉన్న 23,000 ఉద్యోగాలు కూడా మేము భర్తీ చేస్తాము. ప్రతి పిల్లవాడికి కూడా నేను ఇది చెప్తున్నాను, ఏ రాజకీయ పార్టీ అయినా సరే మాటిచ్చి నిలుపుకోవాలి. ఒకవేళ నిలుపుకోలేకపోతే, ఇచ్చిన మాట ఏ పార్టీ అయినా సరే నిలుపుకోలేకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. వాళ్ళని ఇంటి దారి పట్టించే పరిస్థితిని తీసుకురావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పేర్కొన్నారు. ఈరోజు 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయని చెప్పారు. 5 సంవత్సరాల నుంచి ప్రతి నెల కూడా అదిగో డిఎస్సి, ఇదిగో డిఎస్సి అని చెప్పారు. మెగా డిఎస్సి వస్తుంది అని చెప్పారు. బట్ నిన్న మంత్రిమండలి సమావేశంలో కేవలం 6,100 పోస్టులు మాత్రమే భర్తీ చేస్తామని చెప్పారు. అంటే మీరు చెప్పిన 23,000 ఉద్యోగాలు ఎక్కడున్నాయి? మీరు చెప్పిన దానికి ఈరోజు మీరు ఇచ్చిన ప్రకటనకి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పి నిరుద్యోగులు అడుగుతున్నారు. ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి చూస్తే గతంలో తెలుగుదేశం పార్టీ కాలంలో 1996లో, 1998లో, 2000లో, 2001లో, 2002లో చంద్రబాబు నాయుడు గారు డిఎస్సీలు తీశారు. చివరికి 2003 సంవత్సరంలో అన్ట్రైన్డ్ డిఎస్సి కూడా తీశారు. అన్ట్రైన్డ్ డిఎస్సి అంటే డిఎస్సి రాయాలంటే డిఎడ్ కానీ బిఎడ్ కానీ పూర్తి చేయాలి, అంటే టీచర్ ట్రైనింగ్ పొంది ఉండాలి. టీచర్ ట్రైనింగ్ పొందకుండానే టీచర్ పోస్టులు తీసి ఉద్యోగం వచ్చిన తర్వాత ట్రైనింగ్ ఇచ్చే అన్ట్రైన్డ్ డిఎస్సి కూడా చంద్రబాబు నాయుడు గారు తీశారు.
2014, 2019లో, 2014, 2019 ఆ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు 2 సార్లు డిఎస్సి తీశారు. ఒకటి 2014లో 10,000 టీచర్ పోస్టులు తీస్తే సుమారు 7,900 పోస్టులు తీశారు. అంటే ఆ 5 సంవత్సరాల కాలంలో 18,000 టీచర్ పోస్టులు నారా చంద్రబాబు నాయుడు గారు భర్తీ చేశారు. అలా చేసినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, 23,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే 7,000 భర్తీ చేయడం ఏంటి అని ప్రశ్న వేశారు. సో ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే, మొన్న శాసన మండలిలో 2023 సెప్టెంబర్లో శాసనసభ శాసన మండలి సమావేశాలు జరిగాయి. ఈ శాసన మండలిలో మేము ఒక ప్రశ్న వేసాం ఎమ్మెల్సీలుగా. ముఖ్యంగా నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఒక ప్రశ్న వేశాను. ప్రశ్న ఏంటంటే, జిల్లాల వారీగా పోస్టులు వారీగా ప్రభుత్వ పాఠశాలలు, జిల్లా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు ఎన్ని, ఇందులో మంజూరైన పోస్టులు ఎన్ని, ప్రస్తుతం పనిచేస్తున్న పోస్టులు ఎన్ని అని ఒక ప్రశ్న మేము శాసన మండలిలో అడగడం జరిగింది. మేము ఇది శాసన మండలిలో మేము ప్రశ్న వేస్తే దీనికి సమాధానం విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు దీనికి సమాధానం ఇచ్చారు. ఈ సమాధానం యొక్క సారాంశం ఏంటంటే, రాష్ట్రంలో 1,88,000 టీచర్ పోస్టులు మంజూరు అయ్యి ఉన్నాయి. ఇందులో పనిచేస్తున్నవి 1,69,000, ఇక ఖాళీగా ఉన్నవి 18,520. సో బొత్స సత్యనారాయణ గారు ఇచ్చిన సమాధానం ప్రకారము, ఇది నేను సొంతంగా చెప్పేది కాదు, శాసన మండలిలో మా ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నకి విద్యాశాఖ మంత్రి గారు ఇచ్చిన సమాధానం ఇది. సో ఆయన ఇచ్చిన సమాధానం ప్రకారం 18,520 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఎక్కడ శాసన మండలి సాక్షిగా విద్యాశాఖ మంత్రి గారు సమాధానం చెప్పారు. కానీ మాకు అవసరమైనవి కేవలం 8,366 మాత్రమే. మేము 8,366 టీచర్ పోస్టులు మాత్రమే భర్తీ చేస్తాము, ఇవే మాకు అవసరమైనవి అని చెప్పారు. ఖాళీగా ఉన్నాయి చూస్తే 18,000 అయితే 8,000 భర్తీ చేస్తామంటున్నారు. అంటే మిగతా 10,000 టీచర్ పోస్టులు ఏమయ్యాయి అనేది ప్రశ్న. అంటే రద్దు చేశారా? ఈ 10,000 టీచర్ పోస్టులు పూర్తిగా మీరు రద్దు చేసేశారా? ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఈ ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం 117 జీవోని తీసుకొచ్చింది. 117 జీవోని తీసుకొచ్చి 3, 4, 5 తరగతుల్ని హై స్కూల్లో మెర్జి చేసేసింది. ఇలా మెర్జి చేయడం వల్ల ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులు అన్నీ కూడా రద్దు చేయబడ్డాయి. రెండవది, ఓన్లీ ఇంగ్లీష్ మీడియంను మాత్రమే ప్రవేశపెట్టి తెలుగు